మూడు చింతలపల్లి మున్సిపాలిటీ కేంద్రంలోని మినీ స్టేడియంలో క్రికెట్, ఫుట్బాల్, వాలీబాల్ ఆడుతున్న సమయంలో బాలు బయటకి వెళుతుందని, దీనికి కారణం స్టేడియం పైకి ఉండడంతో గేమ్స్ ఆడుతున్న సమయంలో బాల్ స్టేడియం బయట వెళ్తుంది. దాంతో వెళ్లి తేవడానికి ఇబ్బందులు కలుగుతున్నాయని అన్నారు. ఈ విషయంపై అందరూ కలిసి మూడు చింతలపల్లి మాజీ ఉపసర్పంచ్ వెంకటరమణారెడ్డిని కలిసి ఉన్న సమస్యను తెలపడం జరిగిందన్నారు. ఆయన పెద్ద మనసు చేసుకుని స్టేడియం ప్రహరీ గోడపై ఫెన్సింగ్ జాలి ఏర్పాటు చేసేందుకు ముందుకు వచ్చారని తెలిపారు. ఈ విషయంపై వెంకటరమణారెడ్డిని వివరణ కోరగా, నేను కూడా గ్రౌండ్కు వస్తూ ఉంటాను, వాస్తవంగా ప్రాబ్లంగా ఉంది కాబట్టి చుట్టూ పింఛన్ జాలిని ఏర్పాటు చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. ఇంతే కాకుండా స్పోర్ట్స్కు సంబంధించిన కిట్లను కూడా అందజేస్తామన్నారు. ఈ విషయంపై అక్కడ క్రికెట్ ఆడుతున్న యువకులు ఆనందం వ్యక్తం చేశారు.
చెప్పి ఈ రోజు వాడిని పిలువు. లడ్డు, అగో వాళ్ళ డాడీ లడ్డు చేస్తాడుగా.
క్రికెట్ టోర్నమెంట్ ఆడుకోవాలని గ్రౌండ్కి రావడం జరిగింది. దానికి ఒక మ్యాచ్ ఆడడం జరిగింది. ఆడడం వలన బౌలర్లు కానీ, ఫీల్డర్లు కానీ, బ్యాట్స్మెన్ కానీ, బ్యాట్స్మెన్ కొట్టే బాల్ వల్ల గ్రౌండ్ బయటికి వెళ్ళిపోయి దిగి తేవడానికి చాలా ఇబ్బంది ఉంది. ఎందుకంటే ఆ పోల్ అది వాల్ అనేది కొంచెం హైట్ బాగా ఉన్నది. పిల్లలు దుంకడానికి చాలా కష్టం ఉంది. నేను కూడా దుంకలేకపోయినాను. అందుకని ఆలోచించుకొని మా మాజీ ఉప సర్పంచ్ గారికి ఫోన్ చేయడం జరిగింది. ఆయన వెంటనే స్పందించి వస్తున్నామన్న అన్నారు. అట్లా దానికోసమని మాట్లాడుతున్నాం. మాకు ఒక 10 ఫీట్ కానీ 12 ఫీట్ కానీ హైటు జాలితోటి అది కావాలని మేము కోరుకుంటున్నాం. అలాగే ఫుట్బాల్ కానీ, వాలీబాల్ కానీ, నెట్లు కానీ ఏవి మాకు సామాన్లు సరిగా లేవు, కిట్స్ కానీ ఏవి సామాన్లు లేవు కాబట్టి వారిని కోరడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. కాసేపట్లో రాబోతున్నారు వారు కూడా. ఇవన్నీ వారిని అడగడం జరిగింది. వాళ్ళు కూడా ఇప్పిస్తామని మాట ఇచ్చారు. చాలా ఇబ్బందిగా ఉంది మాకైతే. వారికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా విలేజ్ తరపునే కానీ, మా టీం తరపున కానీ వారికి ఎప్పటికీ రుణపడి ఉంటామని కోరుకుంటున్నాం.
మా గ్రామంలో, మూడు చింతలపల్లి గ్రామంలో యువకులు చాలా రోజుల నుండి సరైన స్పోర్ట్స్ కిట్స్ లేకపోవడంతో వాళ్ళు ఎన్నోసార్లు నన్ను అడగడం జరిగింది. కొన్ని నాకు వీలైన కాడికి కూడా కొన్ని సామాగ్రి నేను అందించడం జరిగింది. బ్యాట్లు కానీ, బాళ్ళు కానీ ఇవన్నీ తెప్పించడం జరిగింది. చాలా రోజుల నుంచి వాళ్ళకు ఒక సమస్య చెప్తున్నారు. నేను కూడా ఆడతాను గ్రౌండ్లో, నేను కూడా వచ్చి పాల్గొంటాను. దానివల్ల ఏమవుతుందంటే బాల్ కొట్టినప్పుడు బాల్ కిందికి వెళ్తుంది. కాకపోతే దాని గ్రౌండ్ దగ్గర భూమి అనేది చదునుగా లేదు, గ్రౌండ్ పక్కన రాళ్ళు డౌను ఎక్కువగా ఉండడం వల్ల బాల్ పోయినప్పుడల్లా దిగి తీసుకురావడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు ప్లేయర్స్. దానివల్ల ఏంటంటే వాలీబాల్ కానీ ఫుట్బాల్ కానీ ఇవన్నీ మాకు సరైన అవకాశం ఇక్కడ లేకపోవడం వలన యువకులందరూ పెద్ద ఎత్తున నన్ను కోరడం జరిగినది. దానికి గాను నేను కూడా స్పందించి మీకు ఏ రకమైన ఆట వస్తువులు కానీ, ఇక్కడ ముఖ్యంగా చుట్టుముట్టు జాలి అంటే ఫెన్సింగ్, దానికి ఏంటంటే ఒక 10 ఫీట్స్ 15 ఫీట్స్ వరకు హైట్ ఉంటే బాల్ ఎక్కువ మటుకు బయటకు పోకుండా ఉంటుందని చెప్పేసి వాళ్ళు కోరడం జరిగింది. దానివల్ల నేను ఆ రెండు పనులు ప్లస్ మన క్రికెట్కి సంబంధించిన కిట్టు, వాలీబాల్ కిట్టు ప్లస్ మరియు ఫుట్బాల్ కిట్ కూడా ఇప్పిస్తానని ఒప్పుకొని ఈ 4-5 రోజులలో తీసుకొచ్చి ఇస్తానని సభాముఖంగా తెలియజేసినాను. వాళ్ళు దానికి ఎంతో ఆనందం వ్యక్తం చేశారు.